హాయ్ ఫ్రెండ్స్, ఈ మూవీ జాన్ అనే జాలరిని చూపిస్తూ స్టార్ట్ అవుతుంది. అతను తన చిన్నతనంలో పడవలో చేపలు పట్టడానికి వెళ్తాడు. కానీ కొద్ది దూరం వెళ్ళాక అతనికి ఏదో వింత అనుభవం ఎదురవుతుంది. అదేంటంటే సముద్రాన్ని దట్టమైన పొగమంచు కమ్మేస్తుంది. అతనికి ఏమీ కనిపించదు. అతను చాలాసేపు ఆ పొగమంచులో కొట్టుకుపోతాడు. అప్పుడే అతనికి దూరంగా ఒక పెద్ద పడవ కనిపిస్తుంది. ఆ పడవలో ఒక మనిషి కూడా కనిపించడు. అతను దానిని చూడాలని తన పడవను ఆ పెద్ద పడవకు కట్టి లోపలికి వెళ్తాడు. లోపల కూడా ఎవరూ లేకపోవడంతో షాక్ అవుతాడు. అక్కడ అంతా మామూలుగానే ఉంటుంది. ఆహారం కూడా తాజాగా ఉంది. మనుషులు వాడిన వస్తువులన్నీ ఉన్నాయి. కానీ మనుషులే లేరు. జాన్ ఆ పడవను స్టార్ట్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ దాని ఇంజన్ పాడైపోయిందని తెలుసుకుంటాడు. ఇంత పెద్ద పడవ ఇంత పెద్ద సముద్రంలో ఒంటరిగా ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. బైనాక్యులర్స్తో చుట్టూ ఉన్న పరిసరాలను పరిశీలించడానికి ప్రయత్నించాడు. బహుశా ఈ పడవ యజమాని దగ్గరలో చిన్న పడవలో చిన్న పడవలో చేపలు పట్టడానికి వెళ్ళి ఉండవచ్చు అనుకున్నాడు. కానీ పొగమంచు ఎక్కువగా ఉండటం వల్ల ఏమీ కనిపించదు. జాన్ తిరిగి కంట్రోల్ రూమ్కి వెళ్ళి రేడియో మేనేజ్మెంట్ను ఆన్ చేశాడు. ఈ పడవ సముద్రంలో ఇరుక్కుపోయిందని హెడ్ క్వార్టర్స్కి సందేశం పంపాడు. ఎవరైనా నా మాట వింటున్నారా? దయచేసి నాకు సమాధానం ఇవ్వండి అని అడిగాడు. ఇదంతా చేశాక అతను తన పడవలోకి తిరిగి వెళ్ళాలని చూస్తాడు. కానీ పైకి వచ్చి చూసి షాక్ అవుతాడు. అతను పడవని తాడుతో బాగా కట్టినప్పటికీ అతని పడవ అక్కడ కనిపించదు. అతని పడవ మాయమైన వెంటనే ఇంకో వింత సంఘటన జరుగుతుంది. పొగమంచు మొత్తం మాయమవుతుంది. ఆకాశం పూర్తిగా స్పష్టంగా కనబడుతుంది. అది మధ్యాహ్నం కావడంతో అతను అదే పడవలోకి తిరిగి వస్తాడు. అతను ఆ పడవలో ఇరుక్కుపోయాడు కాబట్టి మ్యాప్ సహాయంతో తాను ఎక్కడ ఉన్నాడో, ఇంటికి ఎలా తిరిగి వెళ్ళాలో కనుక్కోవాలని ప్రయత్నం చేస్తాడు. ఇంకో సమస్య ఏమిటంటే ఈ పడవ ఇంజన్ కూడా పాడైపోయింది. తన ప్రాణాలను కాపాడుకోవాలంటే ఏదో ఒక విధంగా ఈ పడవను నడపాలి. ఇంజన్ను రిపేర్ చేయడం మొదలు పెడతాడు. ఆ పడవలో ఒక టూల్ బాక్స్ దొరికింది. కొంత సమయం తర్వాత అతను ఇంజన్ను రిపేర్ చేయగలిగాడు. ఇది అతనికి గొప్ప విజయం. ఇప్పుడు పడవ పనిచేస్తోంది. అతను ఈ పడవను ఎక్కడికైనా తీసుకెళ్లగలడు. కానీ దారి మాత్రం అతనికి అర్థం కాదు. అందుకే అతను మళ్ళీ కంట్రోల్ రూమ్కి కాల్ చేశాడు. కానీ ఎవరు సమాధానం ఇవ్వలేదు. అప్పుడు పాపం అతను పైకి వచ్చి వాష్రూమ్కి వెళ్లాల్సిన అవసరం వచ్చింది. అతను ఎవరూ చూడటం లేదు కాబట్టి కిందకి వెళ్లే బదులు సముద్రంలోనే ఆ పని చేయాలని నిర్ణయించుకుంటాడు. కానీ అకస్మాత్తుగా ఎవరో వెనక నుండి అతన్ని తోసేశారు. దానివల్ల అతను నీటిలో పడిపోయాడు. అతను మునిగిపోయేవాడు. కానీ రైలింగ్ను పట్టుకుని చాలా కష్టపడి తన ప్రాణాలను కాపాడుకున్నాడు. గాలి పీడనం చాలా ఎక్కువగా ఉండటం వల్ల తిరిగి రావడం అతనికి కష్టంగా అనిపించింది. ఇప్పుడు అతను మునిగిపోవాల్సింది. కానీ ఆశ కోల్పోలేదు. రైలింగ్ని పట్టుకొని తిరిగి పడవలోకి వచ్చాడు. ఈ గొడవలో అతని పని పూర్తి కాలేదు. అందుకే అతను టాయిలెట్కి కిందకి వెళ్ళాడు. అతను వెళ్ళగానే ఎవరో తలుపు గట్టిగా మూసివేశారు. గాలి పీడనం వల్ల మూసుకుపోయిందని జాన్ మొదట పట్టించుకోలేదు. కానీ అతను పని పూర్తి చేసుకుని వెనక్కి తిరిగి చూసేసరికి తలుపు బయట నుండి లాక్ చేయబడింది. అతను ఆ తలుపును అన్ని విధాలుగా తెరవడానికి ప్రయత్నించాడు. తన జేబులోంచి ఒక నాణెం తీసి అన్లాక్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ అది పని చేయలేదు. నిరాశ చెంది ఓడలో ఎవరో అతనితో ఆడుకుంటున్నారని, ఏదో క్రూరమైన ఆటతో అతన్ని హింసిస్తున్నారని నమ్మడం మొదలుపెట్టాడు.
అతను గట్టిగా అరిచాడు, దయచేసి ఎవరైతే ఉన్నారో ఈ తలుపు తెరవండి, నేను దొంగతనానికి రాలేదు, నన్ను నమ్మండి, నేను కేవలం పరిశీలించడానికి వచ్చాను అని. ఎంత చెప్పినా ఎవరూ అతనికి సమాధానం ఇవ్వలేదు. ఇప్పుడు అతను ఏదైనా చేయాలంటే అది తనే చేయాలి. అతను అక్కడ ఒక క్యాబిన్ని తెరిచి చూసి షాక్ అయ్యాడు. క్యాబిన్లో రక్తం ఉంది. అది భయానకంగా అనిపించింది. కానీ అతను పట్టించుకోకుండా అక్కడి నుంచి ఒక కత్తెర తీసుకుని మళ్ళీ తలుపు తెరవడానికి ప్రయత్నించాడు. కానీ మరోసారి విఫలమయ్యాడు. ఇప్పుడు ఈ పడవ కూడా నిరంతరంగా కదులుతోంది. జాన్కి విసుగు వచ్చింది. కానీ అకస్మాత్తుగా అతను పైన ఒక కిటికీ చూశాడు. ఆ కిటికీలోంచి బయటకు వచ్చి చూస్తే దూరంగా ఒక కార్గో షిప్ వస్తున్నట్లు కనిపించింది. ఆ కార్గో షిప్ దిశ తన ఓడ వైపుగానే ఉందని చూశాడు. ఆ కార్గో షిప్ ఇక్కడికి వస్తే అతని ఓడ ధ్వంసమవుతుంది. అతను చనిపోతాడు. తన ప్రాణాలను కాపాడుకోవడానికి అతను కార్గో షిప్కు ఒక సిగ్నల్ ఇవ్వాలని అనుకుంటాడు. కానీ ఎలా ఇవ్వాలి? అతను ఇక్కడ ఇరుక్కుపోయాడు. అతను తన షర్టును తీసి కార్గో షిప్కు సిగ్నల్ ఇచ్చాడు. కానీ కార్గో షిప్ నుంచి ఎవరూ అతన్ని చూడలేకపోయారు. ఇప్పుడు అతను తన ప్రాణాలను ఏదో ఒక విధంగా కాపాడుకోవాలి. కాబట్టి అతను తన ఓడను ఆపాలి. లేకపోతే కార్గో షిప్ దాన్ని ధ్వంసం చేస్తుంది. అప్పుడు అతను కిటికీ పైన ఒక తాడును చూసి ఆ తాడుతో ఓడను ఆపాలని ఒక ఆలోచన వచ్చింది. అతను తాడును కట్టి బయటకు విసిరాడు. తద్వారా పడవ ఆగిపోయింది. కానీ ఇక్కడ అతనికి ఏదో చెడు జరుగుతుంది. ఆ తాడు అతని ఓడ ప్యాన్కి చిక్కుకుంది. బాత్రూమ్ లోపల నుంచి ఒక తాడు అతని గొంతుకు చుట్టుకుంది. అతని గొంతు ఇప్పుడు బిగుసుకుపోతుంది. అతను చనిపోయేవాడు. కానీ చాలా కష్టం మీద వేరే పనిముట్టుతో తన మెడను ఈ తాడు నుండి బయటకు తీసుకోగలిగాడు. అతని మెడ పూర్తిగా ఎర్రగా మారిపోయింది. అతను దాదాపు చనిపోయేవాడు, కానీ బ్రతికాడు. ఏదేమైనా ఈ ఓడ తాడు ప్యాన్కి చుట్టుకోవడం వల్ల ఆగిపోయింది. కానీ ఇది అంతా ఇంకా సరిపోలేదు. కార్గో షిప్ ఇంకా అతని ఓడను ఢీకొంది. దానివల్ల అతని ఓడకు దారుణమైన షాక్ తగిలింది. అతను కూడా ఇక్కడ పడిపోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. అతనికి తలకు కూడా గాయమైంది. జాన్ స్పృహలోకి వచ్చినప్పుడు బాత్రూమ్ మొత్తం నీటితో నిండి ఉండటం చూశాడు. షాకింగ్ విషయం ఏంటంటే అది సముద్రపు నీరు కాదు, స్వచ్ఛమైన నీరు. అంటే ఎవరో అతన్ని భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అతను మరోసారి వేడుకున్నారు, ఎవరైతే ఉన్నారో దయచేసి నన్ను వదిలేయండి అని. కానీ ఎవరూ అతని మాట వినలేదు. అతనికి ఇప్పుడు ఆకలిగా దాహంగా ఉంది. అతని బలం కూడా తగ్గింది. నీరు తాగిన తర్వాత అతను వాష్రూమ్ వాష్రూమ్ షవర్ను ఉపయోగిస్తాడు. నీరు అయిపోయిందని చూస్తాడు. అతను మంచినీరు తాగడం మొదలుపెట్టినప్పుడు ఇప్పుడు ఈ నీరు ఉప్పగా ఉందని, అది సముద్రపు నీరు అని తెలుసుకున్నాడు. దాంతో అతని పడవలో ఒక రంధ్రం ఉందని, దాని ద్వారా సముద్రపు నీరు పడవలోకి వస్తుందని అతనికి అర్థమైంది. త్వరలో ఈ పడవ మునిగిపోతుందని గ్రహించాడు. అతను మళ్ళీ ఈ తలుపు తెరవడానికి ప్రయత్నించాడు. కానీ ఎవరో బయట నుండి తలుపు మూసేశారని అనిపించింది. అప్పటికే రాత్రి కూడా అయింది. పడవ పైకి వెళ్ళి చూస్తే ఎవరో కనిపించని నిస్సందేహంగా ఒక దుష్టజీవి పడవను నియంత్రిస్తున్నట్లు కనుగొనబడింది. నీరు కూడా చాలా పైకి వచ్చింది. ఈ షాక్లో జాన్ కూడా నిద్రలోకి చేరుకున్నాడు. రాత్రి సమయంలో తుఫాను వస్తుంది.
తుఫాను కారణంగా పడవ కూడా తీవ్రంగా దెబ్బతింది. జాన్కి కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఉదయం అతను కళ్ళు తెరిచినప్పుడు నీటి మట్టం ఎంతగా పెరిగిందంటే అతని ముఖం మాత్రమే బయట ఉంది. ఇప్పుడు అతను కొద్దిసేపట్లో చనిపోతానని అంగీకరించాడు. కానీ అప్పుడే ఒక క్లిక్ శబ్దం వినిపించింది. అతను హ్యాండిల్ను తిప్పగానే క్లిక్ అయిన తలుపు తెరుచుకుంది. నీటి పీడనం కారణంగా తలుపు విరిగి బయటపడింది. ఈ విధంగా జాన్ ఇక్కడి నుండి విడుదలయ్యాడు. ముందుగా అతను స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి పడవ పైభాగానికి వెళ్ళాడు. ఎందుకంటే కింద ఆక్సిజన్ స్థాయి చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు అతనికి అర్థమైంది ఇక్కడ ఎవరో ఉన్నారని, వారు అన్ని విధాలా అతన్ని హింసించడానికి ప్రయత్నిస్తున్నారని. ఇంతకంటే ఎక్కువ హింసను అతను తట్టుకోలేడు. దానితో పాటు పడవ కింద నీరు కూడా నిండిపోతుంది. ఈ పడవ ఎప్పుడైనా మునిగిపోతుందని అతనికి తెలుసు. అతను ఇక్కడ ఉండకూడదని నిర్ణయించుకున్నాడు. అందుకే అతనికి ఒక ఆలోచన వచ్చింది. అతను ఈ ఓడలోంచి ఎయిర్ బ్యాగ్లను తీసుకుని కింద ఉన్న విరిగిన బాత్రూమ్ తలుపుతో వాటన్నిటినీ కలిపి తన కోసం ఒక చిన్న తెప్పను తయారు చేసుకున్నాడు. దాని ద్వారా అతను తప్పించుకోవచ్చు. కానీ ఇంకా కొన్ని ఇతర విషయాలు కూడా అవసరం. అతను ఈ తెప్పను ఎలా నడుపుతాడు? అతను ఈ పెద్ద పడవలో అన్ని వస్తువులు సర్దుకున్నాడు. ఇక్కడి నుంచి ఆహారం కూడా తీసుకుని ఆ తర్వాత ఆ పడవలోంచి దిగిపోయాడు. చివరకు అతను తన తెప్పలో ఉన్నాడు. చాలా కష్టపడి నెమ్మదిగా ముందుకు కదులుతున్నాడు. ఈ పెద్ద పడవ అతని ముందు నిలబడి ఉంది. గంటలు గడిచాయి. అతను కూడా పెద్దగా ప్రయాణించలేకపోయాడు. పడవ కూడా అదే విధంగా నిలబడి ఉండటం చూశాడు. అది ఐదు నుండి పది నిమిషాలు మునిగిపోతుందని అతను అనుకున్నాడు. అది ఇంకా మునిగిపోలేదు అంటే అది మునిగిపోదు అని అర్థం. అలా ఆలోచించి అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ పడవ లీకేజ్ సిస్టమ్ను ఎందుకు రిపేర్ చేయకూడదు? ఈ విధంగా నేను అదే పడవలో సులభంగా ప్రయాణించగలను. అలా ఆలోచిస్తూ అతను తిరిగి ఈ పడవలోకి వచ్చాడు. ముందుగా అతను పడవ లీకేజ్ను సరిచేశాడు. ఆ తర్వాత ఒక పంప్ను తయారు చేశాడు. దాని సహాయంతో పడవలో ఉన్న సముద్రపు నీరు మొత్తం సులభంగా సముద్రంలోకి తిరిగి వెళ్ళిపోయింది. లీకేజ్ను సరిచేసి నీటిని తొలగించిన తరువాత అతను ఈ పడవలోని అన్ని సమస్యలను సరిచేశాడు. ప్రయాణంలో ఎటువంటి సిబ్బంది రాకుండా ఉండటానికి పడవను బయట నుండి కూడా రిపేర్ చేశాడు. ఇదంతా చేశాక మళ్ళీ రేడియో ద్వారా సహాయం కోసం కాల్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఈసారి కూడా అతనికి ఏ సమాధానం రాలేదు. పాపం అతను పడవలోకి తిరిగి వచ్చాడు. అతని దగ్గర మ్యాప్ ఉంది. అతను మళ్ళీ దారిని కనుక్కోవడానికి ప్రయత్నించి ఈ పడవను కదిలించాడు. కానీ మరోసారి ఆ పడవ అతన్ని మోసం చేసి కదలలేదు. ఆ పడవ పూర్తిగా నిశ్చలంగా ఉంది. అది నీటిలో ఇరుక్కుపోయింది. ఈ విషయం అతనికి టెన్షన్ పెట్టింది. ఇప్పుడు అతను పూర్తిగా అలసిపోయాడు. ఇంతలో అతను దూరంగా మరొక ఓడ వస్తున్నట్లు చూశాడు. తన ప్రాణాలను కాపాడుకోవడానికి తన చిన్న తెప్ప ద్వారా ఆ మరో ఓడ దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అతను తన తెప్పను తీసుకుని బయలుదేరగానే ఈ ఓడ కదలడం మొదలుపెట్టింది. అది అతన్ని ఎంత వేగంగా అనుసరించిందంటే ఈ ఓడ అతన్ని చంపేస్తుందని అతను భయపడ్డాడు.
అతను తన వేగాన్ని పెంచాడు. కానీ దానివల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే ఆ పెద్ద ఓడ తన వేగాన్ని మరింత పెంచింది. ఈ ఓడ అతను ఢీకొట్టే లోపు అతను తన తెప్పలోంచి దూకి తేలియాడే ఆ మరో ఓడ వైపు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. కానీ అప్పటికే ఆ మరో ఓడ వెళ్ళిపోయింది. అది చూసి ఈ పడవలో ఏదో దుష్టశక్తి ఉందని, అది తనను తన నుండి దూరం కానివ్వడం లేదని అతనికి అర్థమైంది. అతను నీటిలో చనిపోయినా పర్వాలేదు, కానీ ఆ పడవలోకి వెళ్ళనని అనుకున్నాడు. అతను సాయంత్రం వరకు నీటిలో ఈదుతూనే ఉన్నాడు. కానీ ఇప్పుడు నీటి ఉష్ణోగ్రత చాలా పడిపోయింది. నీరు చల్ల చల్లగా ఉంది. కింద డాల్ఫిన్లు ఉన్నాయి. ఇప్పుడు చలి నుండి బయటపడడానికి అతను తిరిగి పడవలోకి వచ్చాడు. అతను చాలా జబ్బు పడ్డాడు. దేని గురించి ఆలోచించకుండా దుప్పటి తీసుకుని గదిలో నిద్రపోయాడు. ఉదయం మేలుకున్నప్పుడు మళ్ళీ బయలుదేరాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఇప్పుడు అతని గది తలుపు కూడా మూసుకుపోయింది. అతను మరింత నిరాశ చెందాడు. తనకు ఏమి జరుగుతుందో అతనికి అర్థం కాలేదు. ఇప్పుడు అతను ఇక్కడ ఒక చిన్న క్యాబిన్ని చూశాడు. అతను దాన్ని తెరిచినప్పుడు పైనుండి ఒక దారి ఉందని చూశాడు. అక్కడ ఒక వెంటిలేషన్ ఉంది. దాన్ని తెరిచి బయటికి వెళ్ళవచ్చు. ఇప్పుడు అతను ఆ క్యాబిన్ లోపలికి వెళ్ళాడు. అది చాలా చిన్న స్థలం, ఎందుకంటే అది ఒక స్టోరేజ్ ఏరియా. ఈ స్టోరేజ్ ఏరియా ద్వారా అతను పైకి ఎక్కడానికి ప్రయత్నించినప్పుడల్లా పడిపోయాడు. ఈ విధంగా అతనికి చాలా గాయాలు అయ్యాయి. కానీ అతను వదులుకోలేదు. మళ్ళీ పైకి ఎక్కి ఆ కిటికీని తెరవడానికి ప్రయత్నించాడు. కానీ అతను దానిని కూడా తెరవలేకపోయాడు. అది సీల్ చేసినట్లు అనిపించింది. ఈ స్థలంలో ఆక్సిజన్ స్థాయి కూడా చాలా పడిపోయింది. గదిలోకి తిరిగి వెళ్ళడానికి క్యాబిన్ తలుపు కూడా తెరుచుకోవడం లేదు. మరోసారి అతను చనిపోతానని అంగీకరించాడు. ఆక్సిజన్ లేక అపస్మారక స్థితిలోకి వెళ్లే ముందు అతనికి మళ్ళీ క్లిక్ శబ్దం వినిపించింది. క్యాబిన్ తెరుచుకుంది. క్యాబిన్ తెరుచుకోగానే అతను వెంటనే పడవలోంచి బయటికి వచ్చాడు. బయటకు వచ్చినప్పుడు పడవ ఒక చిన్న ద్వీపం నుండి వస్తున్నట్లు చూశాడు. ఇది చూసి అతనికి ధైర్యం వచ్చింది. ఈ చెడు పడవ నుండి బయటపడతానని ఊపిరి పీల్చుకున్నాడు. పడవ ద్వీపం ఒడ్డుకు రాగానే జాన్ కూడా వెంటనే పడవలోంచి దిగిపోయాడు. ఈ ద్వీపంలో ఆ పడవను నియంత్రిస్తూ జాన్ని హింసిస్తూ ఒక వ్యక్తి ఉన్నాడని అతను భావించాడు. ఆ వ్యక్తికి బుద్ధి చెప్పడానికి అతను ఒక రాడ్ను తీసుకున్నాడు. కానీ ఈ ద్వీపాన్ని పరిశీలించినప్పుడు ఈ ద్వీపంలో ఒక్క మనిషి జాడ కూడా లేదని చూసి షాక్ అయ్యాడు. మరోసారి అతను కలత చెందాడు. ఈ ద్వీపం నుండి బయటికి వచ్చినప్పుడు ఒక కొత్త దృశ్యం అతన్ని బాధించింది. అతన్ని ఇక్కడికి తీసుకువచ్చిన పడవ మళ్ళీ అతని కంటే ముందు కదులుతుంది. దాన్ని తదుపరి వేట కోసం వెతుకుతున్నట్లుగా. ఇది చూసి ఈ పడవ, ఈ ద్వీపం పూర్తిగా దుష్టశక్తుల ఆధీనంలో ఉన్నాయని జాన్ ఖచ్చితంగా నమ్మాడు. అతను ఇక్కడి నుండి బయటపడాలి. అతనికి ఒక జీవితం ఉంది. కొంత పరిశోధన చేస్తున్నప్పుడు అతను ఈ ద్వీపంలో అత్యంత ఎత్తైన ప్రదేశానికి వెళ్ళినప్పుడు దగ్గరలో మరొక ద్వీపం కనిపించింది. కానీ దానిపై ఏమి జరుగుతుందో చూడలేకపోయాడు. తిరుగుతూ అతను ద్వీపం వెనుక భాగానికి వచ్చాడు. ఇక్కడికి వచ్చినప్పుడు అతను షాక్ అయ్యాడు. ఇది సినిమా ప్రారంభంలో జాన్ తన ప్రయాణాన్ని ప్రారంభించిన ప్రదేశమే. ఇక్కడ అతని పడవ కూడా ముందులాగే కట్టి ఉంది. ముందులాగే మనుషులు ఉన్నారు. ఏమి జరుగుతున్నట్లుగా అనిపించింది. జాన్ అంతా చూశాడు. అది ఒక పీడకల అని నమ్మాడు. కానీ వాస్తవానికి అదంతా అతనికి జరిగింది. అతని పడవని ఇక్కడికి ఎవరు తెచ్చారు? ఈ ద్వీపం యొక్క నిజమైన స్వభావం ఏమిటి? జాన్కి తిరిగి ప్రతిదాని వెనుక ఏమి ఉంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వకుండానే సినిమా ముగుస్తుంది. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.